Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే కర్పూరం అండి. ఈ కర్పూరంతో ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయండి. దేవుడికే కాదు, మన ఇంట్లో కూడా ఈ కర్పూరంతో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. చాలా మంచిది కూడాను ఈ కర్పూరం ఇలాగ ఉపయోగిస్తే. ఇంకా ఇది దేవుడికి పెట్టడమే కాకుండా పూజల్లో వాడడమే కాకుండా ఇలా మనం ఉపయోగిస్తే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము డైలీ ఇల్లు అనేది తడిగుడ్లు పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే కొంచెం నీటిలోని పసుపు అలాగే ఇలా కర్పూరం అనేది వేసుకొని మనం ఇల్లు అనేది తడిపెట్టుకుంటే ఇంటికి చాలా మంచిదండి. అలాగే చీమలు దోమలు అవి రాకుండా ఉంటాయండి. చిన్న చిన్న పురుగులు ఇలాంటివన్నీ వస్తాయి కదా, శీతాకాలం అసలు ఎక్కువ వస్తాయి. అలాగే ఇందులో ఏంటంటే నేను షాంపూ వేస్తున్నాను కదా, మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి ఫ్లోర్ క్లీనర్స్ అయితే వాడతాం కదండి, అవైతే చాలా రేట్లు. అలా కాకుండా ఒక్క షాంపూ వేసి మనం తడిగుడ్డ అనేది పెట్టుకుంటే ఇల్లు అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇంకా మనం అందులోని కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. ఆ కల్లుప్పు వేసుకొని ఇలాగ కర్పూరం కానీ లేదా పచ్చకర్పూరం కానీ పెట్టుకొని ఇల్లు అయితే తడి అనేది పెట్టుకుంటే ఇల్లు చాలా సువాసనగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న పురుగులు చీమలు దోమలు రాకుండా కూడా ఉంటాయండి. ఈ కర్పూరం అయితే చాలా మంచిది ఇలాగ చేసుకుంటే. ఇంకా మనం ఈ పచ్చకర్పూరం తీసుకుంటే ఇంకా మంచిదండి. ఇవైతే నా దగ్గర ఉన్నాయి ఈ కర్పూరం అయితే. ఈ కర్పూరం కన్నా పచ్చకర్పూరం ఇంకా మంచిదండి. మనము ఈ కర్పూరంతో చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. మనమైతే ఓన్లీ దేవుడికే యూస్ చేస్తాం కానీ చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టిప్ అండి. ఇది వచ్చేసి ఇలాగా ఒక కర్పూరం బిళ్ళ అనేది తీసుకొని చిన్న వైట్ పేపర్ కానీ ఏదో ఒక పేపరు, ఆ పేపర్ మీద ఇలాగ పొట్లంలాగా కట్టుకోవాలండి. ఇలా పొట్లాలు అనేది కట్టుకొని ఉంచుకుంటే ఎన్ని ఉపయోగాలోనండి. ఇంకా నేను రెండో పొట్లం అనేది కడుతున్నాను. ఇలా కర్పూరంతో మనం చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. దేవుడి వరకే కాకుండా చాలా మంచిది ఈ కర్పూరము. అలాగే ఇలాగ పొట్లాలు అనేది కట్టుకోవాలి. రెండు ఇలాగ పొట్లం లాగైనా కట్టుకోవచ్చు, చుట్టేసి రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టచ్చండి. ఇలా పొట్లాలు అనేది తీసుకొని మనము ఈ ఇవి మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే డబ్బులు పెట్టుకుంటాం కదా బీరువాలో కానీ లేదా డబ్బులు డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా తీసుకొని ఇలా మనము ఈ కర్పూరం ప్యాకెట్ ఇలా పెట్టుకున్నామంటే మనము డబ్బులు ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదండి, ఎవరెవరి చేతిలో మారుతాయి, కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. అలాగా ఉండేటప్పుడు ఇలాగా మనం ఒక్క కర్పూరం అనేది పెడితే మీకే తెలుస్తుంది. ఒక్కసారి పెట్టి చూడండి. అంటే నేను డబ్బాలో పెట్టాను కానీ బీరువాలో డబ్బులున్నా ఎక్కడ డబ్బులున్నా ఇలాగ ఒక కర్పూరం బిళ్ళ ఇలా పేపర్లో చుట్టి పెట్టండి, మీకే తెలుస్తుంది. తీసేటప్పుడల్లా మంచి సువాసనతోని ఏంటంటే అలాగే డబ్బులకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందండి. అలాగే మనము డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చాలామంది ఇలాగా తడ అనేది ఉమ్ముతో పెడతారు కదండి, అలా పెట్టినవన్నీ పోయి చాలా నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. అలాగే డబ్బులు కూడా వృధా ఖర్చులు అయితే పోవు. అలాగే ఇలా డబ్బులు డబ్బాలో కానీ లేదా పర్సు, మనం మగవాళ్ళు బయటికి వెళ్తారు, పర్సు పట్టుకు వెళ్తారు కదా, ఆ పర్సులో కూడా ఒక కర్పూరం బిళ్ళ అనేది పెడితే చాలా మంచిదండి. ఇలా పొట్లాలు అనేది కట్టుకొని ఉంచుకున్నామంటే ఇలా ఒక్కొక్క దాంట్లో వేసుకోవచ్చు. అలాగే మన హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే ఒక్కసారి వేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. ఎందుకంటే మనం ఆ బ్యాగ్ తీసినప్పుడల్లా లేదా డబ్బులు డబ్బా తీసినప్పుడల్లా మంచి సువాసనతోని మంచి ఆ డబ్బుల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. ఎవరెవరి చేతుల్లోంచో మారుకొని వస్తాయి కదా, అలా ఒక్కసారి కానీ మనం ఈ కర్పూరం అనేది వేసుకుంటే మనం ఇచ్చేటప్పుడు కూడా, ఎవరికైనా ఇచ్చేటప్పుడు కూడా మంచి సువాసనతోని ఉంటు ఉంటాయండి డబ్బులైతే. మనము ఏంటంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం ఈ కర్పూరం అంటే. ఇలా కర్పూరంతో కానీ మనం ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూడో టిప్ అండి. ఏంటంటే మనకి జలుబు చేస్తుంది కదా, జలుబు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం బియ్యం అనేది తీసుకోవాలండి. ఆ బియ్యంలోనే ఏంటంటే ఒక్క కర్పూరం బిళ్ళ అనేది తీసుకొని ఒక కర్చీఫ్లోని, నా దగ్గర అయితే కర్చీఫ్ ఆ టైంకి లేదని బ్లౌజ్ పీస్ పెట్టాను, కానీ ఒక కర్చీఫ్ అనేది తీసుకోవాలండి. పల్చని కర్చీఫ్ అనేది తీసుకొని ఇలా కొంచెం బియ్యం అనేది వేసుకొని ఆ బియ్యంలోని ఒక కర్పూరం అనేది వేసుకొని మనం ఇలా పీల్చేయమంటే ఎంత జలుబైనా సరే తగ్గుతుందండి. అలాగే ముక్కు పట్టేస్తుంది కదా, ముక్కు పట్టేసి ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ముక్కు వదులుతుందండి. బాగా పట్టేసి చాలా ఎక్కువ జలుబు చేసి ముక్కు పట్టి గా బ్రీ బ్రీతింగ్ తీసుకోలేనట్టు ఉంటుంది కదా జలుబు చేసినప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే ఇలా కొంచెం బియ్యం అనేది తీసుకొని ఈ బియ్యంలోని ఒక్క కర్పూరం బిళ్ళ అనేది వేసుకొని మనము జలుబు చేసినప్పుడల్లా ఇలా పీల్చుతూ ఉంటే మన ముక్కు పట్టిన బ్లాక్ అంతా వదిలి ముక్కు ఫ్రీ అవుతుందండి మనకు జలుబు చేసినప్పుడు అయితే. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఏంటంటే కాళ్ళు నొప్పులు వస్తాయి, చేతులు నొప్పులు వస్తాయి, అలాగే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చి ఎలర్జీలాగా వచ్చి దద్దుర్లా వస్తాయి కదండి. అలాంటప్పుడు ఏంటంటే కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనెని తీసుకొని ఇలాగ ఏంటంటే ఒక్క కర్పూరం బిళ్ళ అనేది తీసుకొని ఇలా నలిపి రెండు కలిపి బాగా కలపాలండి. కలిపి ఇలా కానీ పిల్లలకి తల జలుబు చేసినా కొంచెం తల మీద వెయ్యొచ్చు, లేదంటే మనకి ఎక్కడ నొప్పులైతే ఎక్కడ చేతులకి కాళ్ళకి నొప్పులు వస్తాయి కదా, అలాంటప్పుడైనా రాసుకోవచ్చు. లేదంటే ఏంటంటే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చి చాలా దురదలు అయితే వేస్తాయి, అలాగే దోమలు కొరుస్తాయి కదా, అలాంటప్పుడు దురదలు కూడా ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదండి, దురద అనేది ఎక్కువ వేసేటప్పుడు ఇలా కొంచెం కొబ్బరి నూనె అలాగే కర్పూరం, ఈ కర్పూరం బిళ్ళలు పచ్చ కర్పూరమైనా వేసుకోవచ్చు, లేదంటే ముద్ద కర్పూరమైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇలాగ మనకి ఎక్కడ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే ఎక్కడైనా మనకి చేతుల నొప్పులు కాళ్ళ నొప్పులు వచ్చినా ఇలాగనేది రాసుకుంటే వెంటనే తగ్గుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి వాష్ బేసిన్ అలాగే సింకు ఉంటుంది కదా, మనము నైటు గిన్నెలు తోమగానే ఇలాగా రెండు కర్పూరం బిళ్ళలు అనేది వేసుకొని ఉంచుకుంటే తెల్లవారికి ఏ చీమలు దోమలు చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయండి. వచ్చి ఉండి ఏంటంటే మంచి సువాసనగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టిప్ అండి, ఇది వచ్చేసి మనం ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలి. ఈ వైట్ పేపర్ మీద మనం ఏంటంటే కర్పూరం అనేది కొంచెం నలిపి వేసుకొని ఇగోండి ఒక పొట్లంలా కట్టుకోవాలి. ఈ పొట్లాన్ని ఏంటంటే మనం బట్టలు పెట్టుకుంటాం కదా, ఆ బట్టలు బీరువాలో కానీ లేదంటే కబోర్డుల్లో కానీ బట్టల బీరువాల్లో కానీ శారీస్లో కానీ ఇలాగా ఒక కర్పూరం అనేది తీసుకొని ఒక కర్పూరం బిళ్ళని ఇలాగా మనం ఏంటంటే ఒక పేపర్లో చుట్టి మనం కబోర్డ్స్లో కానీ లేదంటే బీరువాలో కానీ ఇలా కానీ పెట్టుకున్నామంటే మనం శారీస్ తీసినప్పుడల్లా ముక్కు వాసన అనేది రాకుండా మంచి స్మెల్తోని మంచి సువాసనతోనైతే ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends.